అందరూ సహకరించాలని, ఐటీడీఏలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు 100కు 100% గిరిజనులకే భర్తీ చేయాలి, ఇవ్వాలి. అంటే జీవో నంబర్ 3ను హైకోర్టు, సుప్రీంకోర్టు సాకులు చెప్పి ప్రభుత్వము కాలయాపన చేస్తున్నది, కావాలని గిరిజనులకు మోసం చేస్తున్నది. హైకోర్టు జీవో నంబర్ 3ను రద్దు చేసినప్పటికీ కూడా ప్రభుత్వము వేరే విధంగా జీవో తేవచ్చు, వేరే ఆర్డినెన్స్ తేవచ్చు, వేరే సౌకర్యాలు గిరిజనులకు ఇచ్చేటువంటి ఆ రైట్స్ మొత్తం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు. కానీ గిరిజనుల పక్షాన ప్రభుత్వము వ్యతిరేకంగా పోవడం వలన, సరి అయిన అఫిడవిట్ ఇవ్వకపోవడం వలన, సరి అయిన కౌంటర్ ఇవ్వకపోవడం వలన జీవో నంబర్ 3ను సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగినది. అప్పీల్ చేస్తే అది ఇంతవరకు దాని మీద స్పందన లేదు. దానికి కరెక్ట్ పర్సూ చేయడం లేదు. ప్రభుత్వం తరఫున ఎవరు మాట్లాడడం లేదు. అయితే మేము కోరుకునేది ఏంటంటే, యథావిధిగా జీవో నంబర్ 3కు బదులుగా సేమ్ జీవో వేరేది తెచ్చి గిరిజనులకు 100% ఉద్యోగ అవకాశాలు మొత్తం సంపూర్ణం కలిగియాలి. దానికి యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా 317ను కూడా, అది దానివలన ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి దాన్ని రద్దు చేసి దీనికి రద్దు చేసినారు. ఇవన్నీ అన్యాయం చేస్తున్నారు. గిరిజనుల పక్షాన కమిటీ ఫామ్ చేయాలి. స్టేట్ కమిటీ ఉండి దాంట్లో ఏమైనా ఉంటే పరీక్ష మార్గాలు చూపుతారు, దాని మీద రెజల్యూషన్ పాస్ చేస్తారు. గిరిజనులకు కావాల్సినది ఎందుకు ఏమవుతున్నది, ఏ విధంగా అవుతున్నది అనేది ఆ కమిటీ పరిశీలిస్తుంది. కాబట్టి అటువంటి ఆ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని ఈ ద్వారా బంద్ ప్రకటిస్తూ అది కూడా కావాలని డిమాండ్ చేస్తూ మా నిరసన తెలుపుతున్నాం.